Uncle, good night uncle.
Right.
అమ్మా,
అయ్యయ్యో, పడిపోయావా అమ్మా? కాలు జారిందా?
నీకోసం కాదు నేను పడింది. అమ్మా,
ఇప్పుడు ఎవరి కోసం పడ్డావు?
ఎవరి కోసం పడలే, ఇప్పుడు నిజంగానే పడ్డాను అమ్మా.
నిజంగానే పడ్డావా? అయ్యో పాప. ఓహో, లేకపోతే ఎలా? అలా దెబ్బ తగిలినట్టుంది. మరి ఇంటికి ఎలా వెళ్తావు? డ్రైవర్
డ్రైవర్ లేరు అయ్యగారు.
లేడా?
డ్రైవర్ లేకపోతే ఏ, మీకు డ్రైవింగ్ వచ్చుగా?
వచ్చు వచ్చు, పద తీసుకెళ్తా. పడతావు నెమ్మదిగా, పడతావు. మంచి కేసురా నాయన. ఉండు ఉండు, ఏమిటి మెడికల్ తిరిగిపోతా, పద.
అమ్మయ్యా,
డ్రైవర్ ఎక్కడికి వెళ్ళావు?
చా తాగడానికి వెళ్ళాను సార్.
ఆ అమ్మాయిని దింపిరా. ఏ నొప్పి తగ్గిందా?
ఇంకా ఎక్కువైంది. పో డ్రైవర్.
ఎవరది?
హలో,
హలో. అరే ఏమిటిది, ఆడపిల్ల వేషం వేశావు?
బాగున్నానా?
బాగానే ఉన్నావు.
ఏమండి ఏమండి ఏమండి, ఇదిగో చూడండి, బాగుందా?
అరే గోరింతాకు
బాగుందా చెప్పండి.
చాలా ఎర్రగా పడింది.
ఎంత ఎర్రగా పండితే అంత ప్రేమనమాట. మరి మీకంత ప్రేమ ఉందా?
ఏమో నాకేం తెలుసు.
నేను టెస్ట్ చేస్తానుగా.
ఓహో,
ఏమండి ఏమండి ఏమండి, ఇదిగో చూడండి. మీరు సిగరెట్ మానేయండి.
నేను సిగరెట్ తాగనే.
పోనీ టీ మానేయండి.
టీ కూడా తాగనుగా.
మరేం తాగుతారు?
మజ్జిగ.
ఒక చెడ్డ అలవాటు ఏదైనా మానేయండి.
నాకే చెడ్డ అలవాటు లేదే.
ఏం మనిషి అండి మీరు, ఒక్క చెడ్డ అలవాటు కూడా లేకుండా. పోనీ ఏదైనా ఒక చెడ్డ అలవాటు చేసుకోండి, తర్వాత మానేయండి.
ఏమ్మా ఎందుకు కష్టం?
ఎందుకంటే అందుకే. ఏమండి ఏమండి, నేను చెప్పినట్టు మీరు ఏదైనా ఒక చెడ్డ అలవాటు మానేస్తే మీకు నా పైన అంత ప్రేమ అన్నమాట.
అంటే నేను మానేస్తాను
ఏమానేస్తారు?
నీతో మాట్లాడటం.
పోండి,
ఈ ప్రేమ టెస్టులు చాలించి ముందుగా పేషెంట్ ఇచ్చు.
నేను చూడను.
చూడవు? లే లే, అడి తిరుగు.
Good morning uncle, ఎలా ఉన్నారు?
Good morning. నాకేమమ్మా, ఫస్ట్ క్లాస్గా ఉన్నాను. నాకు ఇక ఏ మందు అక్కర్లేదు.
ఇంకే నాన్న, అయితే గీతను పంపించేద్దాం.
చూడండి అంకుల్ ఏమంటున్నారు.
ఏముందమ్మా, బాబు నీ పేషెంటేగా.
నాకే నాన్న, I'm absolutely all right.
పుట్టిదే uncle, ఆయనకే అర్జెంటుగా మంది ఇవ్వాలి.
ఏమిటో
వెంటనే పెళ్లి చేసేయాలి.
అవును, ముందు నీ పెళ్లి చేస్తాను.
ఎందుకు, ఇద్దరే చేసుకుందాం. What uncle, what is?
అంత బాబు ఇష్టం అమ్మా.
సరే, ఎప్పుడు చేసుకుందాం?
ఎప్పుడో ఎందుకు, ఇప్పుడే.
బాబు బాబు బాబు. ఏమ్మా బాబు మళ్ళీ దోర పట్టుకుంటున్నాడే
మీ బాబా ఒకటే అల్లరి.
నీకన్నా?
పోండి uncle. Okay uncle, bye bye.
Bye.
ఏమిటండి ఈ జోరు? మీ నాన్నగారు మీరు ఎవరిని చేసుకున్న అభ్యంతరం లేదన్నారనా? అదేం వీల్లేదు, నాకు అభ్యంతరం ఉంది.
మధ్యలో నువ్వేమిటి?
ఈ ఇంటికి ఎలాంటి కోడలు రావాలో నాకు తెలుసు.
ఎలాంటి కోడలు రాకూడదో నాకు తెలుసు.
ఏమిటండి మీకు తెలిసింది?
నీకు తెలిసిందేమిటి?
మీకు తెలిసింది ఏమిటని చెప్పండి.
నీకు తెలిసిందేమిటో చెప్పు ముందు.
మీరు చెప్పండి. మరి మీరు చెప్పండి.
నువ్వు చెప్పు. నీకేం తెలుసు?
మీకే.